వాస్తవంగా సెప్టెంబర్ లో పడాల్సిన వర్షాలు పడలే దాని వల్ల నీటికి కొరత ఉంది కానీ కొంత పత్రికల కాంగ్రెస్ తోటే కరవచ్చుందంటారు వర్షాలు సెప్టెంబర్ లో వడాలి మీరే ఇప్పుడు కరువు వస్తే మమ్మల్ని బదనాలు చేస్తారు ఇది ప్రకృతి మీ తప్పు కాదు మా తప్పు నీ కూడా పడతాయి సెప్టెంబర్ లో వర్షాలు పడకపోతే ఎవరేం చేయాలి నీళ్ళకి ఇబ్బంది ఉంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది ఉన్నది ఎవరేమనుకున్నా వాస్తవానికి అందుకే జాగ్రత్తగా ఉండాలంటున్నాం ప్రత్యామ్నాయంగా త్రాగునీటికి మాత్రం గ్రామాల్లో ఇబ్బంది రావచ్చని అన్ని చర్యలు తీసుకున్నాం భవిష్యత్తులో కూడా ఎక్కడైనా త్రాగునీటికి సంబంధించి ఏదైనా సమస్య వస్తే నేను శాసనసభ్యుడిగా మంత్రిగా సంబంధిత అధికారులను సమన్వయం చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారు చెప్పినా ఇవాళ ఇప్పుడే సైజాపూర్ చిగురుమావి మండలాలల్లా అక్కడి గౌరవ కలెక్టర్ గారు ఈ రెండు మండలాలకు ఏదైనా సమస్య వస్తే నాలా ఎమ్మెల్యే లాగానే ఇక్కడ పనిచేస్తారు ఎమ్మెల్యే మేడం రిక్వెస్ట్ కారాం ఈ రెండు మండలాలల్లో మీరే ఎమ్మెల్యే మీరు మంత్రి మీరే ఎమ్మెల్యే డ్రింకింగ్ వాటర్ ఇష్యూకు సంబంధించి ఒక మంత్రి పెట్టిన రోడ్లకు సంబంధించి ఒక మనిషిని అంటే మీ దగ్గరికి వచ్చి సమస్య ఎక్కడ ఉన్నా తెలుసుకున్నట్టుగా వాటిని పరిష్కరించే విధంగా గౌరవ రాష్టంలో పెద్దలతో ఆ సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేస్తా ఉన్నా నేను ఒకవేళ ఏదైనా పొరపాటును మిస్ అయినా ఇంకేదైనా ప్రజలకు సమస్య ఉన్నా నేను అన్ని రాజకీయ పార్టీల వాళ్ళకు కూడా వస్తా ఉన్నా పార్టీలో దృష్టి ప్రయత్నం చేయండి పరిష్కారాన్ని కలిసి ప్రయత్నం చేద్దాం కానప్పుడు మీ బాధ్యత తప్పకుండా ఒత్తిడి మేము ఒత్తిడికి ఏ ఇబ్బంది పడం కానీ సమస్య దృష్టికి లేకుండానే ఏకైక ఒత్తిడికి పోయేటువంటి పద్ధతి అద్దు నేను పరిష్కరిస్తా ఇక్కడ దేవాదానికి నీళ్లు రావాలి ఇటు శ్రీరామ్ ఈ ప్రాంతానికి శ్రీరామ్స్ నీళ్ళు వస్తాయి కాబట్టి వాటిని కూడా ఎందుకంటే ఈ ప్రాంత రైతాంగం వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి గతంలో కొన్ని ఇబ్బందులుండే మీ చొరవ నా యొక్క వాళ్ళ మీద ఎప్పుడు కూడా ప్రోత్సాహపరిచే సమస్యలకు దృష్టి తేవడం సంబంధించి ఇరిగేషన్ శాఖ అధికారుల వల్ల తేవడం వల్ల కొన్ని సమస్యలు పరిష్కారమైనవి అయినా ఈ ప్రాంత రైతాంగానికి శాశ్వతంగా దేవాదాలకు సంబంధించి కావచ్చు శ్రీరామ్ సాగర్ సంబంధించినటువంటి సాగునీటి విషయంలో కూడా భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉండే విధంగా రాబోయే సీజన్ లో అన్ని